అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. ఇట్లా ఏ అప్డేట్స్ అయితే మనం తెలుసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయల సంవత్సరానికి అందుతాయి. లేకపోతే కనుక మీకు సంవత్సరానికి ఈ యొక్క ఇరవై వేల రూపాయలు అందేటువంటి అవకాశం అయితే తక్కువగా ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అప్డేట్ని అయితే మీరు తెలుసుకోవాల్సిందే. మరి ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. ఆ డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి డబ్బులు పడకపోవడానికి కారణాలు ఏంటి, మన ఎందుకు డబ్బులు పడలేదు రైతులకు, డబ్బులు పడని వారు ఏం చేయాలనేది కూడా నేను ఇప్పటికే గత వీడియోలో మీకు అందరికీ కూడా తెలియజేశాను. మరి దాంతోపాటుగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనకి డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయి. అలాగే మనకు ఈ యొక్క దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఆ వివరాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఈ యొక్క డబ్బులకు సంబంధించి ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, ఈ రెండో విడత డబ్బులు ఎప్పుడు వేస్తారనే విషయాలని కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఈ తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి తొలి విడత ఏడు వేల రూపాయలు ఇప్పటికే డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఈ తొలి విడతకు ఆమోదం తెలిపి డబ్బులు జమ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చాలామందికి డబ్బులు పడలేదని చెప్పి కూడా గుర్తించింది. చాలామంది రైతులు గ్రీవెన్స్ అనేది పెట్టారు, అర్జీ అనేది పెట్టుకుంటూ ఉన్నారు రైతు సేవా కేంద్రాల్లో. మరి ఇట్లా అర్జీ పెట్టుకున్నటువంటి రైతుల కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ అర్జీ పెట్టుకోవడానికి కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ అర్జీ పెట్టుకోవడానికి కారణాలు అంటే ఏ కారణం చేత డబ్బులు పడలేదో ఆ విధంగా మనం అర్జీ కనుక పెట్టుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. అది కూడా ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా మీకు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి నెల ఇరవై ఏడు నుంచి కూడా మీకు ఈ విధంగా డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మరి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఇవన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు ఇక్కడ. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ఇవి మీకు ఇవి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి తెలుసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకున్న దాని ప్రకారం మీరు మీ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి డబ్బులు అయితే పొందవచ్చు. మరి ఇట్లా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా అప్డేట్ అయితే చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. ఇక రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లు ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా మూడు సార్లు ఇస్తామని చెప్పారు కదా. ఇప్పటికి మనకు తొలి విడత అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు రెండో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మనకు ఏడు వేల రూపాయలను మరొకసారి అయితే ఇవ్వబోతోంది. మరి ఏడు వేల రూపాయలను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి దానికి సంబంధించి ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం ఇక్కడ ఖచ్చితంగా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి తొలి విడత డబ్బులు అయితే ఆల్రెడీ రైతులకైతే జమ అయిపోవడం జరిగింది. మరి ఇక రెండో విడత డబ్బులు అయితే మనకు రైతులకు జమ కాబోతున్నాయి. మరి రెండో విడతకు సంబంధించి కూడా రైతులకు డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అలాగే మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండాలి రైతులు. ఇట్లా ఎన్నో ఉన్నాయండి రైతులు చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి రైతులు ఏవి కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా చేసుకుని అప్డేటెడ్గా ఉంటే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇవి కనుక చేసుకోకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి దీంతో పాటుగా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. ఇట్లా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. మరి ఈ విషయాన్ని ప్రతి రైతన్న కూడా గుర్తించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ రెండో విడతకు రెడీ అయిపోండి. ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకున్న వారంటే కూడా రైతు సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ కంప్లీట్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేస్తే తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసుకుని ఈ రెడీగా ఉండండి. డబ్బులు అయితే మీకు అందబోతూ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి రెడీగా ఉండి ఖచ్చితంగా మీకు అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సూచించింది. ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని రెడీగా ఉండండి, మీకు ఖచ్చితంగా డబ్బు. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. వారు ఎదురు చూసినట్లుగానే వారికి ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు పడతాయి. ఇంకా డబ్బులు పడినటువంటి వారు కనుక మరొకసారి డబ్బులు ఇక్కడ జమ అవుతాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఇప్పటికే మనము ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంది. కానీ మనకి ఇక్కడ లేట్ అయింది. మరి లేట్ అవ్వడం వల్ల ఏంటంటే చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోలేక, ఇవన్నీ కూడా తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం తీసుకుని ఈ రెండో విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎవరు కూడా రైతులు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకుని వారున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకుని వారున్నా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుని వారున్నా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని, చాలామంది మాకు ఆల్రెడీ ఈకేవైసీ ఉంది, ఎన్పిసిఐ లింక్ ఉందిలే, మాకేం ఇబ్బంది లేదనుకుంటారు. కానీ చాలామందికి ఇన్యాక్టివ్ అయిపోవడం వల్ల కూడా మనకు డబ్బులు పడలేదు. మరి ఇట్లా వాళ్ళంతా కూడా మనకు తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు వేయడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది. చాలామంది రైతులు కూడా ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే వారికి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా రెండో విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవి దృష్టిలో పెట్టుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రెండో విడతను తొందరగా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఎందుకంటే తొలి విడత లేట్ అయింది కాబట్టి ఈ రెండో విడతను వెంటనే కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ విధంగా రైతులకు మరింత మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతులు ఎవరైతే ఉంటారో వారంతా కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది నేరుగా మీకు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా కనుక మీకు కనుక అవకాశం ఉంటే ఇవి మరి రెండో విడత డబ్బులు వచ్చేస్తాయి, మూడో విడతలో ఆరు వేల రూపాయలు వస్తాయి, రెండో విడతలో ఏడు వేల రూపాయలు వస్తాయి వస్తాయన్నమాట.
మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఏ రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఒకసారి మీరు Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకున్న తర్వాత అలాగే pm kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోండి. పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే ఆటోమేటిక్గా మీకు జమ అయిపోవడం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒకవేళ పేర్లు లేకపోతే కనుక మీకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఇక్కడ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే. మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కానీ, అలాగే మనకు pm kisan ఇరవై ఒకటో విడత డబ్బులు కానీ మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం ఫసల్ బీమా యోజనకు సంబంధించినటువంటి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాలోకి. ఒకసారి పీఎం ఫసల్ బీమా యోజన డబ్బులు మీకు వచ్చిందా లేదా, మీకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అందాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ